యా గైస్, మీరు తమ్నెల్ చూసి వచ్చారంటే మీకు జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యి ఉంటుంటుంది. అయితే గైస్, నాకు రీసెంట్గా నా సబ్స్క్రైబర్ కాల్ చేసి ఈ వీడియోని అయితే ప్రమోట్ చేయమన్నారనమాట. అయితే గైస్, మీరు వెళ్ళాల్సిందల్లా బెంగళూరు అనమాట. అయితే నేను చూపిస్తున్న విధంగా మీకైతే ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. చూడండి, ఇలాంటి డ్రైవింగ్ లైసెన్స్ అయితే మీకు ఉండాలి. నేను ఇక్కడైతే ఫేక్ చూపించాను, మీరు ఒరిజినల్ తీసుకుని వెళ్ళాలి. అయితే గైస్ చూడండి, ఈ ట్రక్ని అయితే మీరు డ్రైవింగ్ అయితే చేయడం రావాల్సి ఉంటుంది. అలానే సిటీలో మీరు డ్రైవింగ్ చేసి ఉండాలన్నమాట. అయితే గైస్ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసినా వాళ్ళైతే మీకు రెస్పాన్స్ అవుతారనమాట. చూడండి, ఈ ట్రక్కర్ని అయితే మీరు 12 అదే 12 అవర్స్ అయితే మీరు డ్రైవింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. 12 అవర్స్ మీరు సప్లై అయితే వాటర్ అనేది సప్లై అయితే చేస్తూ ఉండాలన్నమాట. మీకు శాలరీగా గాను 25,000 అయితే ఇస్తారనమాట. అలానే వాళ్ళు రూమ్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. చాలా మంచి ఆపర్చునిటీ గైస్. అయితే మనకు ఏమన్నారంటే మన సబ్స్క్రైబరు అయితే వీడియోని అప్లోడ్ చేయండి, ఎవరైనా చూసి మాకు అప్రోచ్ అయితే మేము వాళ్ళకి రిప్లై ఇస్తామని మాతో చెప్పడం అయితే జరిగిందనమాట. అందుకని మీరు దయచేసి మీకు ఇక్కడ పైన మీకు కనిపిస్తున్న ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయండి. కాల్ చేసి అయితే మీరు వెళ్ళండి. మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నా గైస్, మీకు నిజంగా చాలా అంటే చాలా యూజ్ అవుద్ది. అలానే మీరు ఎవరు వెళ్ళడం ఇష్టం లేకపోతే దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది ఉందన్నమాట.